Hi, hello, welcome back to channel Siri Vijayawada. ఇది వచ్చేసి కాకినాడ చందన బ్రదర్స్ షాప్ అన్నమాట. full offers అయితే రన్ అవుతున్నాయి కదా, సో మనం ఎందుకు మిస్ అవ్వాలి, మనం కూడా ఒకసారి చూసేద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. ఫుల్ ట్రెండీ కలెక్షన్ ఉంది, full offers అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే షాప్ చూస్తున్నారు కదా, అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు, చాలా రష్ ఉంది. మంచి మంచి ఆఫర్స్ పెడితే అందులోనూ ఫెస్టివల్ సీజన్లో ఎవరు మాత్రం కాదంటారు చెప్పండి. సో full offers అయితే ఉన్నాయి, ఫుల్ కలెక్షన్ కూడా ఉంది. కాకపోతే జనాలే చాలా రష్గా ఉన్నారనమాట. పాపం చిన్నపిల్లలతో కూడా చాలా మంది వచ్చి వెయిట్ చేస్తున్నారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ లైన్ ఏంటి అనుకుంటున్నారు కదా, కాటన్ శారీస్ 19 రూపీస్కి ఇచ్చేస్తున్నారు చందా బ్రదర్స్లో. సో ఆ శారీస్ కోసం అయితే లైన్ అయితే ఫామ్ చేశారనమాట. ఎందుకంటే హెవీ క్రౌడ్ ఉంది కదా, తోసుకోవడం అలాంటివి ఏమి జరగకుండా సేఫ్టీగా నేనైతే పెట్టారనమాట. సో ఇదండి చందా బ్రదర్స్ షాప్ అయితే. నేను ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తున్నాను. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. 500కి 2 శారీస్ అనమాట. చాలా చాలా బాగుంది.